దొరసాని సినిమాతో టాలీవుడ్లో అడుగుపెట్టి బేబీ మూవీతో బ్లాక్‌బ్లస్టర్ హిట్ను సొంతం చేసుకున్న విజయ్ దేవరకొండ తమ్ముడు Anand Deverakonda తాజాగా తన బ్రేకప్ విషయాన్ని బయటపెట్టాడు. ప్రేమికుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన లవ్ బ్రేకప్ విషయాన్ని పంచుకుని ఉద్వేగానికి లోనయ్యారు. తాను ప్రేమించిన అమ్మాయి ఉన్నత చదువుల కోసం చికాగో వెళ్తే తాను కూడా వెళ్లాలని అనుకున్నట్లు చెప్పాడు. అక్కడికి వెళ్తే ఇద్దరం కలిసి ఉండొచ్చని భావించానని అన్నాడు. అందుకోసం చికాగోలోని టాప్ 5 ఇంజనీరింగ్ కాలేజీకి దరఖాస్తు చేసుకుంటే ఒక దాంట్లో సీట్ వచ్చిందని గుర్తు చేసుకున్నాడు. అక్కడికి వెళ్తే ఇద్దరం కలిసి ఉండొచ్చని అనుకున్నానని, కానీ కథ అడ్డం తిరిగిందని ఆవేదన వ్యక్తం చేశాడు. అక్కడికి వెళ్ళాక వ్యవహారం బెడిసికొట్టిందని, తన గుండె పగిలిందని చెప్పుకొచ్చాడు. ఆ బ్రేకప్ బాధ నుంచి బయటపడేందుకు తనకు ఏకంగా 4-5 ఏళ్లు పట్టినట్లు వివరించాడు. తాను నిజాయితీగా ప్రేమించినా ఫలితం లేకుండా పోయిందని, అది తనను చాలా బాధ పెట్టిందని చెప్తూ ఎమోషనల్ అయ్యాడు.